Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలను గాను చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. దేవునికి స్తోత్రాలు. Proverbs chapter thirteen verse twenty two. A good man leaves an inheritance to his children's children, but the wealth of the sinner is stored up for the righteous. ఈ మాటని చాలామంది ఎక్కువగా వాడతారు. ఎందుకంటే మనం పక్క వాళ్ళని చెడుగా లేదా నీతి లేని వారిగా మనం చూసుకున్నప్పుడు ఆల్వేస్ మనం అనుకుంటాము, నేను నీతిమంతుల్ని, నా బిడ్డల బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తారని మనం అనుకుంటాము. But here we need to see, when we become righteous, even we have responsibility. మనల్ని దేవుడు నీతిమంతులుగా చేసుకున్నప్పుడు మనకి దేవుడు కుటుంబ బాధ్యతలను కూడా ఇచ్చారు. మన పిల్లల్ని కూడా మనం ఏ విధంగా దేవుని యొక్క మార్గంలో నడిపిస్తామో, ఆత్మీయంగా దేవుని యొక్క ఆత్మలో మనం నడిపిస్తామో, దేవుని యందు భయభక్తులతో మనం నడిపిస్తామో, అలాగే ఎంతో మందికి దేవుడు చేసిన మంచి కార్యాలు మనం పంచిపెడుతూ ఉంటాము. తన నీతిని తన రాజ్యాన్ని వెతుకున్నప్పుడు దేవుడు సమస్తాన్ని ఇస్తానన్నారు. అంతేగాని మనం మంచివాళ్ళం, ఏదో చెడ్డోళ్ళంతా ఆస్తిపాస్తులు మనకు రావాలని, లేదా మన పిల్లల పిల్లలకి ఏది కొదవ లేకుండా ఉండాలని కాదు. కానీ ఒక్కటి మనం జ్ఞాపకం చేసుకోవాలి, శామ్యూల్ ప్రవక్త ఆయన ఎంతో గొప్ప ప్రవక్త. ఆయన చిన్నతనం నుండి పుట్టినప్పటి నుంచే వాళ్ళమ్మ శామ్యూల్ ప్రవక్తని దేవునికి సమర్పించుకుంది. దేవుని యొక్క ప్రవక్తగా, ఆఖరి ప్రవక్తగా ఇజ్రాయెల్ జనాంగాన్ని నడిపించిన వ్యక్తి శామ్యూల్ ప్రవక్త. చిన్నప్పుడే ఆయన దేవుని స్వరాన్ని విన్నవారు. సో చూడండి, అలాంటి ప్రవక్త, even though he was filled with the Holy Spirit, he was anointed by the Holy Spirit, he walked along with the God, he heard God, he conversed with God. దేవుని వాక్యాన్ని అందరికీ బోధిస్తూ దేవుని మార్గంలో నడుచుకుంటూ పరిశుద్ధాత్మతో నింపబడి ఇజ్రాయెలీ జనాంగానంతా నడిపించిన శామ్యూల్ ప్రవక్త పిల్లలు వచ్చినప్పుడు Israelites they refuse to make them as a leaders. వాళ్ళని నాయకులుగా చేయటానికి ఇజ్రాయలీలు వాళ్ళు అంగీకరించలేదు. ఏ విధంగా శామ్యూల్ ప్రవక్త జీవించారో ఆ విధంగా తన పిల్లల్ని ఆయన తీసుకొని రాలేకపోయారు. దేవుని మార్గంలో వాళ్ళు నాయకులుగా ఉండటానికి రెఫ్యూజ్ చేశారు. ఈ రోజున వాక్యం వింటున్న నువ్వు నేను, వాక్యంలో ఎప్పుడైతే దేవుడు మనకి ఇలాంటి హెచ్చరికలు మనకి చూపిస్తారో, ఇలాంటి విషయాలు మనకు బోధించినప్పుడు మనం బహు జాగ్రత్తగా ఆలోచించాలి. నేను నా పిల్లల్ని ఎలాగ పెంచుతున్నాను, దేవునికి అంగీకారంగా ఉండే బిడ్డలుగా పెంచుతున్నానా, లేకుంటే నేను మాత్రమే దేవునిలో ఉన్నానని అనుకుంటూ కుటుంబాన్ని మనం నెగ్లెక్ట్ చేసి, మన చుట్టూ ఉన్న వ్యవస్థను మనం నెగ్లెక్ట్ చేసి, నేను నీతిమంతుల్ని, చెడ్డవాళ్ళ డబ్బులని నాకు రావాలని దానికోసం మనం ప్రార్థన చేసుకోవటం కాదు. కానీ ఆత్మలో మనం ఎలాగ ఎదుగుతున్నాము, ఆత్మీయ సంబంధంగా మన బాధ్యతలేంటి, ఏ విధంగా మన కుటుంబాన్ని ఒక ప్రీస్ట్గా లేదా ఒక యాజకునిగా, అలాగే దేవుని బిడ్డగా కుటుంబాన్ని ఎలాగ మనం చూసుకుంటున్నాము, దేవుని యందు భయభక్తులతో మనం నడుస్తున్నామా లేదా, దేవుని యొక్క ఆత్మీయ ఆశీర్వాదాలని, ఆత్మీయ ఫలాలు మనలో ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయి, మన హృదయాల్లో దేవుని మనం మహిమపరుస్తున్నామా లేదా, చిన్నతనం నుండే బిడ్డల్ని మంచి మార్గంలో మనం నడిపిస్తున్నామా లేదా, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచించాలి. Not just because there is a promise, we just we don't claim. We also needs to do the will of God. We needs to glorify God. ఆ వాగ్దానం ఉందని వాగ్దానం నాకు వస్తుందని కాదు, కానీ మన దేవుని చిత్త ప్రకారం నడిచినప్పుడే, మనలో నుండి దేవుని మనం మహిమపరిచినప్పుడే దేవుని వాక్యాలు మనం పొందగలుగుతాము. యేసయ్యకి స్తోత్రాలు. But God also promised us. నీతిమంతులు ఎవరినైతే దేవుడు నీతిమంతులుగా ఎంచుతారో, ఎవరైతే దేవుని యొక్క స్వరాన్ని బట్టి, విధేయతలో మన వాక్యాన్ని బట్టి మనం నడుచుకుంటామో, తప్పకుండా వారికి ఎలాంటి లోటు లేకుండా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు, నిన్ను నీ పిల్లల్ని జనరేషన్స్ వెయ్యి తరాలు దేవుడు అయినా చూసుకుంటానని వాగ్దానం చేస్తున్నారు. So let us work in our family. మన కుటుంబాలు, మన దగ్గర దూర బంధువులు వారంతా కూడా దేవుని యొక్క రక్షణ చూసి, దేవుని యొక్క వాక్యానికి లోబడి దేవునిలో జీవించే బిడ్డలుగా మనము మన బిడ్డలు మనం కరెక్ట్ చేసుకుందాము. ఒకవేళ ఎక్కడైనా తప్పిపోతున్నారేమో, ప్రపంచానుసారంగా జీవిస్తున్నారేమో, మనం ఒక్కసారి ఆలోచించాలి, చూడాలి, వాళ్ళు మంచి మార్గంలోకి తీసుకురావాలి, దేవుడు సాక్ష్యం ఇవ్వాలి. చూడండి, జోసయ్య, అలాగే దావీదు, అబ్రహాం, వీరందరి గురించి దేవుడు ఎలాగ సాక్ష్యం ఇచ్చారు? దావీదు నా హృదయానికి దగ్గరగా ఉన్నవాడు అని అన్నారు. అలాగే అబ్రహాం నా స్నేహితుడు అని అన్నారు. అలాగే జోసయ్యను చూసినప్పుడు ఈ బిడ్డ కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా నా మార్గంలోనే నడుచుకున్న బిడ్డను దేవుడు సాక్ష్యం ఇచ్చారు. అలాంటి సాక్ష్యాన్ని మనము మన కుటుంబాలు కలిగి ఉండాలి. దేవుని ఆశీర్వాదాలు మనం తప్పకుండా పొందుతాం. ఎందుకంటే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటుంటే ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఆ నిబంధన ఆశీర్వాదాల్ని అబ్రహాం గారి ద్వారా యేసయ్యలో మనందరికీ దేవుడు ఇస్తానని వాగ్దానం చేశారు. నిన్ను నన్ను ఆయన పరిశుద్ధ రక్తంతో మనల్ని నిబంధన చేసుకొని ఆయనలో జీవింపజేసి నడిపిస్తున్న యేసయ్య తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు, తప్పకుండా మనల్ని నీతిమంతులుగా ఎంచుతారు, తప్పకుండా మనం దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా ఉన్నాము, దేవునికి ఉన్న సమస్తముని మనం కలిగి ఉన్నాము. But first what we need to do is let us be obedient to God, let us surrender ourselves to God, let us walk in the ways of the Lord, let us teach our people the right path and let us glorify God. ముందుగా మనము దేవుని మార్గంలో నడుచుకుందాము, దేవునికి విధేయత కలిగి ఉందాము, దేవునికి లోబడి ఉందాము, దేవుని వాక్యానుసారంగా మనం జీవిస్తూ మనల్ని మన కుటుంబాలు నడిపించుకుంటూ దేవుని మహింపరిచే వారిగా మనం ఉన్నప్పుడు నీకు నాకు ఎలాంటి లోటు లేదు. కావలసిన సమస్తాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఈ కృప, ఈ యొక్క ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలనైనా. అవునాయన, నూట పన్నెండవ కీర్తనలోనైనా ప్రభా, ఏ రైచియస్ మ్యాన్, నీతి గల వ్యక్తిని ఏ విధంగా మీరు ఆశీర్వదిస్తారో ఆశీర్వాదాలన్నీ మీరు మాకు రాశారయ్యా. అయ్యా వాటిలన్నింటినీ మేము పొందటానికి నాయన ముందుగా మీ నీతిని మేము కలిగినాయన ప్రభా, మీరు చూపించిన సిలువ వరకు, మరణం వరకు నాయన మీరు విధేయతను చూపించారు నాయన. అలాగే మీ వాక్యానికి మేము లోబడి నాయన అలాగే తండ్రి ప్రభా, మీ మాటకు మేము లోబడి జీవించడానికి నడవటానికి మీరు సహాయం చేసిన ఆయన, మమ్మల్ని మీరు ముట్టిన ఆయన, సంపూర్ణ విడుదల కలుగు చేసిన ఆయన, మీరు మా కోసం స్వాస్థ్యం ఏది ఏర్పాటు చేశారో దాన్ని మేము పొంది మేము మా పిల్లలు ఆశీర్వదించబడటానికి మీరే సహాయం చేసి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, amen. God bless you all.